కాశీపతి శివశంకరుడా, కరుణాకర భయంకరుడా, వరమిడరా హాలాహలధర దేవా, మా ఆపదలు తీర్చే తండ్రి రావా. కాశీపతి శివశంకరుడా, కరుణాకర భయంకరుడా, వరమిడరా హాలాహలధర దేవా, మా ఆపదలు తీర్చే తండ్రి రావా. గంగోదకమే గణమగు తెచ్చి అభిషేకము చేసి నీకు పత్రం పుష్పం ధూపం దీపం అన్నీ శివుడికి అర్పించి కాశీపతి శివశంకరుడా, కరుణాకర భయంకరుడా, వరమిడరా హాలాహలధర దేవామా, ఆపదలు తీర్చే తండ్రి రావా. ధ్యానం నీకై చేసెదము, ప్రాణం నీకే అంకితము, హరస్వామి రావా అద్వైతామృతానందము నీవా. ధ్యానం నీకై చేసెదము, ప్రాణం నీకై అంకితము, హరస్వామి రావా అద్వైతామృతానందము నీవా. శివ శివ శంభో రావా హర హర స్వామి దేవా, కరుణే కలిగించే నీ నామం చూపించును ముక్తికి మార్గం. కాశీపతి శివశంకరుడా, కరుణాకర భయంకరుడా, వరమిడరా హాలాహలధర దేవా, మా ఆపదలు తీర్చే తండ్రి రావా. హిమగిరిలో వెలిసావు, ఉమపతిగా నిలిచావు, ఆ కైలాసమునే ఏలే హరుడ అభిషేకానంద. హిమగిరిలో వెలిసావు, ఉమపతిగా నిలిచావు, ఆ కైలాసమునే ఏలే హరుడ అభిషేకానంద. శంకర శాంతాకార కింకర నాసారారా స్వామి, అరవిరిసిన కన్నులతో అందరినీ కాపాడేవు. కాశీపతి శివశంకరుడా, కరుణాకర భయంకరుడా, వరమిడరా హాలాహలధర దేవామా, ఆపదలు తీర్చే తండ్రి రావా. గంగోదకమే గణముగ తెచ్చి అభిషేకము చేసి నీకు పత్రం పుష్పం ధూపం దీపం అన్నీ శివుడికి అర్పించి కాశీపతి శివశంకరుడా, కరుణాకర భయంకరుడా, వరమిడరా హాలాహలధర దేవామా, ఆపదలు తీర్చే తండ్రి రావా. చల్లని మనసే నీదయ్యా, చక్కని పూజే మాదయ్యా, అరే పిలిచిన పలికే బోళా శంకర బిరుదే నీకయ్యా. చల్లని మనసే నీదయ్యా, చక్కని పూజే మాదయ్యా, అరే పిలిచిన పలికే బోళా శంకర బిరుదే నీకయ్యా. తల్లి తండ్రి నీవే, దాత దైవం నీవే, సర్వం నీవేరా ఈలలో కరుణించు కరుణామృత. కాశీపతి శివశంకరుడా, కరుణాకర భయంకరుడా వరమిడరా హాలాహలధర దేవా మా ఆపదలు తీర్చే తండ్రి రావా. గంగోదకమే గణముగ తెచ్చి అభిషేకము చేసి నీకు పత్రం పుష్పం ధూపం దీపం అన్నీ శివుడికి అర్పించి కాశీపతి శివశంకరుడా కరుణాకర భయంకరుడా వరమిడరా హాలాహలధర దేవా మా ఆపదలు తీర్చే తండ్రి రావా, ఆపదలు తీర్చే తండ్రి రావా.